శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ రెమెడీ తెలియజేయబోతూ ఉన్నానండి. మనకున్నటువంటి అష్ట దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టాన్ని కలిగించేటువంటి ఒక్క వాల్ పేపర్. ఈ ఒక్క వాల్ పేపర్ని కనుక మీరు ఇలా మీ ఫోన్లో పెట్టుకున్నారు అంటే కనుక ఖచ్చితంగా మీ దరిద్రం అనేది పోతుంది. చాలామందికి సందేహం రావచ్చు, ఇలాంటివి పెట్టుకుంటే జరుగుతాయా అని. 100% జరుగుతాయి. అది నాకు నేనేనండి. ఎందుకంటే నేను పెట్టుకొని నాకు జరిగిన తరువాతనే మీ అందరికీ ఈ వీడియో అనేది షేర్ చేయటం అనేది జరుగుతుందనమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ ఒక లైక్ అనేది ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా సపోర్టివ్గా ఉంటుంది. మన వీడియో మరి కొంతమందికి షేర్ అనేది అవుతుంది కాబట్టి ఒక లైక్ అనేది ఇచ్చి వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈరోజైతే మీ అందరికీ కూడా ధనానికి సంబంధించి అదృష్టాన్ని కలిగింపచేసేటువంటి పవర్ఫుల్ వాల్ పేపర్ గురించి తెలియజేయబోతూ ఉన్నాను. అలాగే సంతానం కోసమైతే ఎలాంటి వాల్ పేపర్ పెట్టుకోవాలి, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ లాగా ఉంటుందన్నమాట. ఈరోజైతే మీకు రెండిటి గురించి తెలియచేయబోతూ ఉన్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్కరి జీవితంలో కావాల్సింది ధనం. ఎవరైతే ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఉన్నటువంటి ధనపరమైన సమస్యలు తీరిపోవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా కూడా ఈ ఒక్క వాల్ పేపర్ని మీ యొక్క ఫోన్ మొబైల్ పైన పెట్టుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు రోజుల్లో అంటే లేవగానే ప్రతి ఒక్కరూ కూడా భూమాతకి దండం పెట్టుకోవటం, సూర్య నమస్కారం చేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా లేవగానే ఫోన్ అనేది చూడటం అలవాటైపోయింది. అలా మీరు పెట్టుకోవటం వలన ఆ యొక్క నెంబర్ని మీరు పదే పదే నోటితో పలుకుతూ ఉంటారు. లేవగానే ఆ యొక్క నెంబర్ని మీరు చూస్తూ ఉంటారు. మనకి సైంటిఫిక్గా కూడా ఈ యొక్క నెంబర్కి ఉన్నటువంటి శక్తి అనేది మామూలుది కాదనమాట. మీరు ఎన్ని వీడియోల్లో చూసినా, ఎంత దూరం చూసినా కూడా ఈ ఒక్క నెంబర్కి ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. ఇది నేను ఇంతకు ముందు నా ఫోన్లో వాల్పేపర్గా పెట్టుకొని ఉన్నాను. దానివల్ల నాకు చాలా అంటే చాలా మార్పులు వచ్చాయి, చాలా అదృష్టం వచ్చిందని చెబుతాను. ఎవరు కూడా రాకపోయినా కూడా గొప్పలు అనేది చెప్పుకోకూడదండి. కానీ నాకు కలిగింది, నాకు వచ్చింది కాబట్టి మీ అందరికీ కూడా రావాలి. ఎవరైతే మనకి కామెంట్లలో నాకున్న దరిద్రం పోవాలమ్మా, మాకున్న కష్టాలు తీరిపోవాలి, మాకున్న అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఇట్లా చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎలాంటి దూరము వెళ్ళే పని లేకుండా, ఎలాంటి పూజలు, పరిహారాలు, వ్రతాలు, నోములు ఏమీ చేసే పని లేదండి. ఒక్క వాల్పేపర్ని ఇలా మార్చి చూడండి, మీ యొక్క అదృష్టాన్ని మీరు కూడా ఊహించుకోలేరనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. అవకాశం ఉన్నవాళ్ళైతే కనుక ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని మీరు ఈ నెంబర్ని రాసుకోండి. లేదు మాకు అలా రాయటం కూడా రాదు, చాలా నీట్గా పెట్టుకుంటే మాకు సంతృప్తిగా ఉంటుంది అనుకుంటే కనుక మీరు గూగుల్లోకి వెళ్ళి ఈ నెంబర్ని నొక్కి చూసినట్లయితే వాల్ పేపర్సు వందల కొలది ఉన్నాయన్నమాట. దీంతో ఉన్న వాల్ పేపర్సు వేలు ఉన్నాయన్నమాట. ఇది కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీ యొక్క వాల్పేపర్గా పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అప్పుల సమస్యలు, ధనపరమైన సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. దీని గురించి ఇంతలా చెప్పాలా, మాకు తెలుసులే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఇది తెలియని వాళ్ళ కోసం, బాధపడే వాళ్ళ కోసం ఆ నెంబర్ని ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. 520741, 520741. సేమ్ నేను ఎలా అయితే స్క్రీన్ మీద తీశానో నా యొక్క వాల్పేపర్ అనేది అలాగే ఉంటుందండి. చక్కగా పైన నెంబర్ ఉంటుంది, కింద మనీ అనేది ఉంటుంది. నేనైతే నాకు ధనపరమైన సమస్యలు తొలగిపోవాలి, నేను చేసేటువంటి వృత్తిలో పనిలో నాకు మంచి జరగాలి, లాభం కలగాలి అనే ఉద్దేశంతో ఇలా పెట్టుకోవటం జరిగింది. నాకైతే 100కి 100% న్యాయం జరిగిందని చెప్తాను. మీ అందరికీ కూడా అలాగే మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు నేను పెట్టుకున్నటువంటి వాల్పేపర్ని ఇక్కడ షేర్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కనుక గూగుల్లో ఇంకా చాలా రకాల డిజైన్స్తో, చాలా రకాల మార్పులతో వాల్పేపర్ అనేది ఉంది. ఒక్కసారి గమనించి చూసి మీకు నచ్చినది మీరు కూడా పెట్టుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మీకు తిరుగనేది ఉండదు. ఇంకా అవకాశం ఉంది, మేము చెయ్యగలము అనుకున్న వాళ్ళైతే కనుక లెఫ్ట్ హ్యాండ్ పైన 520741, 520741 ఇలా ఒక్కసారి మీ లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోండి. రోజు రాసుకోండి. 21 రోజులు ట్రై చేసి చూడండి. మీ యొక్క సమస్యలు ఎలా తీరిపోయినాయో, మీరున్నటువంటి కష్టాల్లోంచి ఊబిలోంచి ఎలా బయటికి వచ్చారు అనేటువంటిది కూడా మీ ఊహకే అందదనమాట. అంత గొప్ప ఫలితం అనేది మనకి ఇక్కడ కలుగుతుంది. అలాగే మరొకటి ఏం చెప్తానంటే ఇప్పుడు సంతానం కోసం రెమెడీ చెప్తా అన్నానండి. రెమెడీ అంటే రెమెడీ కాదు, ఇది కూడా ఒక వాల్పేపరే. ఎంతోమంది పిల్లలు కలగక పిల్లలు లేరని బాధపడుతూ ఉన్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు. వారికి ఉన్న బాధలు అనేవి కూడా వాళ్ళు చాలా ఇదిగా చెప్తూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది, నేను చూపించదలుచుకున్నది, నాకు తెలిసిన మార్గం అయితే ఇది ఒకటనమాట. అంటే ఎన్నో ఉంటాయి, కానీ కొన్ని ఖర్చు లేకుండా, అది కూడా ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. రెండే రెండు మనకి ఇక్కడ కుందేలు కనపడుతున్నాయి కదా, ర్యాబిట్.
ఇలా 2 ర్యాబిట్స్ ఉన్నటువంటి ఒక్క వాల్పేపర్ని పెట్టుకోండి మీ ఫోన్లో. ఇలా పెట్టుకోవటం వలన మీకు తొందరలో ఒక నెల 2 నెలల్లోనే మీరు కన్సీవ్ అవుతారనమాట. ఇది సంతానానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి ఒక పవర్ఫుల్ రెమెడీ లాంటిది. మీ యొక్క ఫోన్ స్క్రీన్ పైన వాల్పేపర్ లాగా ఇలా 2 ర్యాబిట్లు ఉండేది పెట్టుకోండి. అది కూడా వైట్ కలర్లో ఉండేవి పెట్టుకోండి. బ్లాక్ కలరు ఇట్లాంటివి మళ్ళీ కామెంట్ చేయొద్దండి. మనం ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్నెస్ కోసము ఒక మంచి ఫలితం కోసము ప్రయత్నం చేస్తున్నామో అలాంటి వాటికి ఇలా వైట్ కలర్ ఉన్నవే కేవలం ఉపయోగించవలసి ఉంటుంది. బ్లాక్ లాంటివి నెగిటివ్ని ఇచ్చేటువంటివి అస్సలు యూస్ చేయవద్దనమాట. మీరు లేవగానే చక్కగా 2 ర్యాబిట్లని చూస్తూ ఉండండి. మీ మనస్సు అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి, ఒక అలజడి లేని ఆనందకరమైనటువంటి జీవితంలోనికి అడుగు పెడుతుంది. మీ యొక్క సంతానోత్పత్తికి ఇది ఎంతో సహాయపడుతుంది. అలా పెట్టుకుంటే మాకెలా కలుగుతుంది అని అనుకోవచ్చండి. తప్పకుండా నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి సంతానం అయితే కలిగింది. మీకు కలిగిన తరువాత మీ యొక్క ఆశ్చర్యాన్ని, మీ యొక్క ఆనందాన్ని మీరే షేర్ చేసుకుంటారు. ఏది కూడా ఒక రోజు 2 రోజుల్లో రాలేదు అని అస్సలు బాధపడవద్దు. ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఎదురు చూసే ఉండవచ్చు కదా. అలాంటిది ఒక్క నెల 2 నెలలు ప్రయత్నం చేయటంలో తప్పనేది లేదు. దీన్ని మీరు ఖర్చు పెట్టట్లేదు, రోజు కొనటం లేదు, ఎలాంటిది చేయటం లేదు. ఒక్క స్క్రీన్ షాట్ తీసుకొని మీ వాల్పేపర్ లాగా పెట్టుకోండి. ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుందన్నమాట. ఆ యొక్క కుందేళ్ళకు ఉండేటువంటి ఆ ఎనర్జెటిక్ పవర్ అనేది కూడా అలాంటిది. మీ స్క్రీన్ పైన ఉండటం అనేది కూడా అంత మంచిది. చాలామంది సెంటిమెంట్గా దేవుడు బొమ్మలు ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు. అంటే మన వెంట ఆ దేవుడు ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు, అది ఒక చక్కని ఇదనమాట. అలాగే సంతానం కోసం ఇలా, డబ్బుల కోసం అయితే ఫస్ట్ చూయించినట్లుగా మీకు ఏది కావాలంటే అది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. చివరిగా ఫైనల్గా చెప్పేది ఒకటేనండి, మనకి ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుందో పక్క వాళ్ళకు కూడా అంతే ఉపయోగపడాలని కోరుకుంటూ ఒక లైక్ అనేది ఇచ్చి షేర్ చేయండి. ఆల్ is well అని కామెంట్ చేయండి.